సార్ అందరికీ నమస్కారం అండి గౌరవ్ జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశారు ఆయన ముఖ్యమంత్రిత్వంలో మన రాష్ట్రంలో ఒక పెద్ద లిక్కర్ స్కామ్ జరిగింది మూడు కో మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలు లెక్కర్ స్కామ్ జరిగింది అవినీతి పాలైందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఈ అవినీతి బయటకు తీయాలన్న ఉద్దేశంతో వెలికి తీయాలన్న ఉద్దేశంతో ఈ అవినీతికి బాధ్యులు ఎవరు వీళ్ళ అవినీతి వలన నాసిరకం మద్యం సేవించటం వల్ల వేలాది మంది చనిపోయినారు లక్షలాది మంది అనారోగ్యానికి గురయ్యారు అంతటికీ కారణం ఆ ప్రభుత్వంలో జరిగిన అవినీతి కారణం అని చెప్పి సిట్ వేశారు ఆయన సిట్ దర్యాప్తు జరుగుతూ ఉంటే సిట్టు ఒక్కొక్కరిని అరెస్టు చేస్తూ ఉంటే సిట్టు దర్యాప్తు జరిగే తీరు చూచిన తర్వాత వైకాపాలో ఆనాడు అధికారంలో ఉన్న పెద్ద పెద్ద తలలన్నీ కూడా భుజాలు తడుముకుంటున్నాయి గుమ్మడికాయలు దొంగ ఎవరంటే భుజాలు తడువుకున్నారంట అంటే గుమ్మడికాయ మట్టి అంటింది అంటిందని చెప్పి చూసుకుంటా అంటే గుమ్మడి వాడే దొంగతనం చేసింది ఆ రకంగా పెద్దలందరూ కూడా భుజాలు తడువుకుంటున్నారు కంగారు పడుతున్నారు అవినీతి ఏ స్థాయి నాయకుడిని కూడా వదిలిపెట్టదు చట్టం క్షమించదని ఒకసారి గుర్తు చేసుకోవాలని చెప్పి కూడా ఆ పార్టీ నాయకులకు చెబుతున్నా ఆ పార్టీ అంటే మీ అందరికి అర్థమైపోతుంది నీతికి పాల్పడ్డవాడు అవినీతి చేసినవాడు ప్రభుత్వ సొమ్ము కొట్టేసిన వాడు ఎంతటి వాడైనా కూడా జైలు పాలవక తప్పదు చట్టం ముందు అందరూ సమానమే ఒక ఆయన బంగారు పళ్ళెంలో తినేవాడు బంగారు గ్లాసులో మంచినీళ్ళు తాగేవాడు బంగారం మంచం ఉండేది ఆయనకి ఆఖరికి అనకూడదు కానీ ఆయన ఉపయోగించే కమోడు కూడా బంగారమే వేరీ నౌ నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడున్నారు మీ అన్నలాంటి ఆయన నేను పేరు చెప్పండి నేను ఎక్కడున్నారు కూడా జైల్లో దిగ్గు లేకుండా నేల మీద పడుకుంటున్నాడు చాపేసుకొని వేసుకొని నేల మీద పడుకున్నాడు ఏమైంది ఆయన బంగారు మంచం ఏమైంది ఆయన బంగారు పళ్ళం ఏమైంది ఆయన బంగారు గ్లాసు ఏమైంది ఆయన రోజు ఉపయోగించుకునే కమోడు బంగారు కమోడు ఉపయోగించిన వ్యక్తి ఈ రోజు అందరూ ఉపయోగించే ఒకటి రెండుకు ఉపయోగించే ఆ పనికి మాలిన దుర్వాసన వెదజల్లే ఆ బాత్రూంలో ఉన్నాడు అర్థమైందా రాజా అర్థమైందా మీ రోజమ్మ గారు అడుస్తుంటారు అర్థమైందా రాజా నేను అంటున్నా రోజమ్మ గారు అర్థమైందా రాజా అందుకేనంటున్నా ఎందుకు భుజాలు తుకుంటున్నావు ఎందుకు నీ పత్రికలో నీ ఛానల్ అవినీతి మాకు సంబంధం లేదు కావాలని చంద్రబాబు గారి ప్రభుత్వం రాస్తుందన్న కావాలని రాయటం అంటే బుర్ర లేదా మీకు బుర్ర లేదా మీకు మీకేమి అడ్వకేట్స్ లేరా మీకేం న్యాయవాదులు లేరా సిట్ దర్యాప్తు చేస్తుంటే సిట్ దర్యాప్తు చేస్తుంటే ఫస్ట్ రిమాండ్ లోనే దే హావ్ క్లియర్లీ మెన్షన్ మూడు వేల రెండు వందల కోట్ల రూపాయల అవినీతి జరిగింది ఇంకా దర్యాప్తు పెండింగ్ లో ఉంది దేర్ లైన్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ ఫస్ట్ కేసు డైరీ అంటారండి కేసు డైరీ ఫస్ట్ కేసు డైరీ రిమాండ్ రిపోర్ట్కి ఎంక్లోజ్ చేసి వాళ్ళు ఇస్తారు కోర్టులో సమర్పిస్తారు దెన్ ఇట్ విల్ బికమ్ ఏ ఓపెన్ డాక్యుమెంట్ అర్థమయ్యేటట్టు చెప్పాలి రాష్ట్ర ప్రజలకు కూడా తెలియాలనే ఉద్దేశంతో నేను ఈరోజు ముందుకు వచ్చాను అసలు సిట్టు దర్యాప్తు చేస్తుండగా మేము అనుకున్నాం అయినా కూడా రాష్ట్ర ప్రజలు ఆ పనికిరాని పత్రిక ఆ పనికి మాని ఛానల్లో మాట్లాడుతుంది ఒకవేళ నిజమనుకుంటారేమో కాదు అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు వాళ్ళు అని చెప్పాలని ఉద్దేశంతో మీ ముందుకు వచ్చాను నేను లెక్కర్ స్కామ్లో మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలు అవినీతి జరిగింది సిట్టు దర్యాప్తు చేపట్టాము ఈ కసిరెడ్డి అని అతన్ని మేము అరెస్ట్ చేసాం అంతా తానే అని వాళ్ళ కేసు డైరీలో మెన్షన్ చేయటం జరిగింది కసిరెడ్డి నిర్దోషి అంటుంది జగన్మోహన్ రెడ్డి గారి వాయిస్ ఏవండి పాత్రికా సోదరుల మీరందరూ కూడా మీరందరూ నిష్ణాతులు మీరు దుబాయ్ నుంచి మారు పేరుతో దొంగ పేరుతో వచ్చి ఇక్కడ దొరికాడు వాడు వారు ఎక్కడ నిజాయితీ అవుతారు సార్ కామన్ కామన్ మామూలు ఇద్దరు మాట్లాడుకుందాం సామాన్యులు ఇద్దరు రిక్షా వాళ్ళు మాట్లాడుకో మారుపేరులో విమానంలో ప్రయాణం చేసి దుబాయ్ నుంచి ఎయిర్పోర్ట్లో ఎవరికి దొరకకూడదని వచ్చిన వాడు నిజాయితీ పరుడా జగన్మోహన్ రెడ్డి గారు మీ ఉద్దేశంలో దుబాయ్ ఎందుకు వెళ్ళారు అందరూ దుబాయ్ ఏంటి కేంద్రీకృతం ఏముంది దుబాయ్లో ఏముందిరా అక్కడ అందరూ అట్టే పరిగెత్తుతున్నారంట సునీల్ కుమార్ దుబాయ్ వెళ్తాడు ఎవరికి చెప్పకుండా కషరెడ్డి దుబాయ్కి వెళ్తాడు గోవిందప్ప బాలాజీ గోవిందప్ప దుబాయ్ కేంద్రం ధనుంజయ రెడ్డి గారు ఆ భార్య అక్కడి నుంచే బంగారం కొనుగోలు చేసి ఇక్కడికి వస్తారు ఏముందయ్యా దుబాయ్లో ఏంటి వాటి దుబాయ్ ఏంటి ఏముంది దుబాయ్లో అది కూడా దర్యాప్తు జరుగుతుంది దుబాయ్లో దర్యాప్తు జరిగితే రాజా అటు సిట్టు దెబ్బ ఇటు దుబాయ్ ప్రభుత్వం దెబ్బ దుబాయ్ ప్రభుత్వం ఊరుకోదు కదా సార్ నువ్వెవడు రా ఇక్కడ తెచ్చి ఇక్కడ పెట్టావేంట్రా నువ్వు ఇంత దిగడదు రా నీకు అని వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు కదా అటు చంపదెబ్బ గోడ దెబ్బ రెండు తప్పో రాజా అని నేను తెలియజేస్తాను నేను ఎవరి పేరు చెప్పట్లేదండి రాజా అంటే మీరు ఎవరైనా ఊహించుకోండి ందుకు నువ్వు నీ పత్రికలో ప్రజల్ని తప్పుదారి పట్టిస్తున్నావు వాళ్ళు దర్యాప్తు చేసిన నిష్ణాతులైన అధికారి బృందం దర్యాప్తు చేసి కోర్టుకి వాళ్ళు రికార్డు సమర్పిస్తూ ఉంటే నీకేదన్నా అవి నిర్దోషుల్ని పోలీసులు సిట్టు రూపేణ అరెస్ట్ చేసి అనిపిస్తే కోర్టు కోర్ట్ డాక్యుమెంట్ ఈజ్ ఓపెన్ రిమాండ్ రిపోర్ట్ ఉంది కేసు డైరీ ఉంది నువ్వు వెళ్ళు ఏ కోర్టులనే నీకు సందే సంధిస్తుందా వంద కోట్ల రూపాయల స్కామ్ జరిగితే ఢిల్లీలో సిట్టింగ్ ముఖ్యమంత్రి అరెస్ట్ అయినాడు పెద్ద పెద్ద నాయకులు అరెస్ట్ అయ్యారు ప్రభుత్వమే ఇది మూడు వేల రెండు వందల మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఇంకా పెరిగే అవకాశం ఉంది పెద్ద పెద్దలు ఇంకా పెద్ద పెద్దలు తగిలితే ఇంకా పెరిగే అవకాశం ఉంది దీన్ని కోర్టు అర్థమైంది న్యాయస్థానాలకు అర్థమైంది గౌరవ జడ్జీలకు అర్థమైంది ఈ కేసులో ఉన్న పస అందుకే ఉంటున్నాను నేను నీ పత్రికలు ఆపు చెత్త రాయటం కోర్టుకేలు మా కష్టపెట్టి నిజాయితీ పడడండి కానీ మారు పేర్లు పెట్టుకొని తిరుగుతాడు ఆయన ముసుగు వేసుకొని తిరుగుతాడు మాస్క్ ఇవి పెట్టుకొని తిరుగుతాడు మంకీ క్యాప్ పెట్టుకొని తిరుగుతాడు అక్కడ చెప్పు అందుకే అంబటి రాంబాబు గారికి నేను అంటున్నా అడుగుతున్నా మీ ద్వారా ప్రశ్నిస్తున్నా మిస్టర్ అంబటి రాంబాబు మాజీ మంత్రి వర్య ఆ పార్టీ నుంచి లోడలోడ మాట్లాడే నాయక ఏం మాట్లాడా ఏంటండి ఇది ఐఏఎస్ నేను చేస్తారండి దొంపదేగా నువ్వు లా చదివావా ఏం చదివా లా చదువుకున్నావా చదువు కొన్నావా ఐఎస్ రేట్ అరెస్ట్ చేస్తారండి పిఎస్ఆర్ ఆంజనేయ రెట్టి అరెస్ట్ నేను పిఎస్ఆర్ ఆంజనేయులే ఉన్నా చట్టానికి అతీతుడా ఐపీఎస్ అయితే చట్టానికి ఉన్న అతీతుడా నేను అడుగుతున్నా అంబట్రాంబాబు నువ్వు ఇదేనా ఆయనకు చెప్పేది అంబట్ రాంబాబుని అడుగుతున్నాను ఐపీఎస్ ఆఫీసర్ ఏమన్నా చట్టానికి అతీతుడా ఐఏఎస్ ఆఫీసర్ ఇప్పుడు ధనుంజయ కృష్ణమోహన్ రెడ్డి ఈ బ్యాచ్ కూడా అరెస్ట్ అయ్యారు ఐఏఎస్ అయితే ఐఎస్ దొంగోడైనా దుష్టుడైనా హత్య చేసిన వాడిని ఏం పట్టుకోవద్దని అక్కడ నుండి ఆ చట్టంలో మీ దొంపలేగా ప్రజాస్వామ్యను కొట్టేసి తందనాదాడి పైకి నిర్దోషాలు మాట్లాడతారా అడుగు నాన్ సెన్స్ పైగా నువ్వు కోర్టు వేసుకొని కోర్టుకు వెళ్తావా ఏదో జోకర్ లాగా ఏం చెబుతావు జడ్జి గారి దగ్గర సార్ ఐఎస్ నర్స్ చేశారు సార్ చంద్రబాబు గారు ఆయన మీద చర్య తీసుకోండి అని చెబుతావా ఐపీఎస్ ని అరెస్ట్ చేశారు సార్ మీకు తెలుసుగా సార్ ఐపీఎస్ ని అరెస్ట్ చేయకూడదు ఐఏఎస్ ని అరెస్ట్ చేయకూడదు అని చెప్తావా దేశ ప్రధాని పద్దెనిమిది సంవత్సరాలు ప్రధాని చేసిన గౌరవ ఇందిరాగాంధీ గారు కానిస్టేబుల్ చల్ అని లోపలేసినాడు జైల్లో మీకు నాకు తెలిసిన విషయం మీకు తెలియజేస్తున్నా ఆ కానిస్టేబుల్ బయట కూర్చొని చెప్పు నీకు అర్థమైంది కదా రాంబాబు ఇంకొక ఆయన ఉన్నాడు రాజమండ్రిలో సకల శాస్త్రాలు చదువుకున్నానంటాడు ఆయన తాను మేధావినని సర్వశాస్త్రాలు తనకు తెలుసునని గోడ మీద పిల్లిలాగా ఉంటూ తన దివంగత నాయకుడి కొడుకు ఏదో రకంగా సాయం చేసి మరలా అధికారంలోకి తీసుకురావాలని తపన పడుతూ పడుతుంటున్నా ఆ పెద్ద మనిషికి తెలియజేస్తున్నా ఐఏఎస్ నర్సే చేయకూడదండి నువ్వు పెద్ద మేధావ్యా నువ్వు పెద్ద తెలివి ఏం సార్ గోడమల్లి పిల్లిలాగా ఉంటావు నీ దోంపద ఇంకా ఏమైనా వస్తావా ప్రశ్న మాట్లాడతావా ఐపీఎస్ నర్స్ చేయకూడదా ఐపీఎస్ హత్య చేస్తే వదిలేద్దామా కోట్లు కోట్లు కొట్టేస్తే వదిలేద్దామా తాగి తందనాలు ఆడితే వదిలేద్దామా ఆడపిల్ల కొంగు లాగితే వదిలేద్దామా ఏమిలా చదివినావా నువ్వు ఎక్కడ చదివినావా ఏ ఊళ్ళో చదువుకున్నావు ఏదైనా బుడబుక్కల కాలేజీలో చదివినట్టు ఉన్నావు ఇలా మాట్లాడొచ్చా మీరు లాజదివి చట్టం తెలిసిన వాళ్ళగా ప్రజలను తప్పుదారి పట్టిస్తారా